హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. పంచముఖ ఆంజనేయ స్వామి అని మనం వినే ఉంటాం. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి గురించి మనకు రామాయణంలో వివరణ దొరుకుతుంది. రామరావణ యుద్ధమునందు రావణుడు మహిరావణుడి సాయం కోరుతాడు. పాతాళానికి అధిపతి మహిరావణుడు. ఆంజనేయుడు ఏర్పాటు చేసిన వాలశయన మందిరము అంటే తోకతో ఏర్పాటు చేసినది. అందులో నుండి రామలక్ష్మణులను మహిరావణుడు విభీషణుడి రూపంలో వచ్చి అపహరిస్తాడు. అది తెలుసుకున్న ఆంజనేయుడు శ్రీరామలక్ష్మణులను వెతకడానికి పాతాళానికి వెళ్తాడు. పాతాళంలో వివిధ దిక్కులలో ఉన్న 5 దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేస్తే మహిరావణుడు ప్రాణాలు వీడుతాడని తెలుసుకున్న పవనుడు పంచముఖ ఆంజనేయ స్వామి రూపం దాలుస్తాడు. అందులో ఒక ముఖం ఆంజనేయుడిది కాగా గరుడ, వరాహ, హయగ్రీవ, నరసింహాదులు కలిసి పంచముఖ అవతారంగా ఏర్పడి ఆ దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేసి శ్రీరామలక్ష్మణులను కాపాడుకుంటాడు. పంచముఖాలు, 5 దిక్కులు, వాటి వివరాలు. హనుమంతుడు శ్రీరాముడికి పరమ భక్తుడు. హనుమంతుడు భక్త సులభుడు. హనుమంతుడి కరుణా కటాక్షాలు కలగాలంటే శ్రీరాముడిని పూజించి భజన చేస్తే చాలు. భజన చేస్తున్న ప్రదేశంలో హనుమంతుడు ఏదో ఒక అవతారంలో ఉంటాడు అని వేద పండితులు తెలియజేస్తున్నారు. ఆంజనేయ స్వామి నవ అవతారాలు: ప్రసన్నాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, వింశతి భుజ ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి, సువర్చల ఆంజనేయ స్వామి, చతుర్భుజ ఆంజనేయ స్వామి, ద్వాత్రింశద్భుజ ఆంజనేయ స్వామి మరియు వానరాకార ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి నవావతారాలలో పంచముఖ ఆంజనేయ స్వామి శ్రీ విష్ణుమూర్తి అంశలలో ఉద్భవించాడు. 5 ముఖాలు 5 దిక్కులను దృష్టి సారించి ఉండగా ఆ ముఖాలలోని వివరాలు ఈ విధంగా చెప్పబడ్డాయి. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.